Welcome to SN Channel. Andhra Pradesh యూనివర్సిటీలు, సొసైటీల ఒప్పంద సిబ్బందికి మినిమం టైం స్కేల్ను అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విశ్వవిద్యాలయాల్లో, సొసైటీలో పనిచేస్తున్న ఒప్పంద సిబ్బందికి మినిమం టైం స్కేల్ను అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 2014-19 మధ్య తెదేపా హయాంలో ప్రభుత్వ విభాగాల్లో, వర్సిటీలు, సొసైటీలో పనిచేస్తున్న వారికి మినిమం టైం స్కేల్ అమలు చేస్తూ అప్పట్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం వర్సిటీలు, సొసైటీలకు దాన్ని అమలు చేయలేదు. ఇప్పుడు కూడా వాటిని అమలు చేస్తూ కూటమి సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్థిక శాఖ అనుమతి పొందిన పోస్టుల్లో పనిచేస్తున్న వారికి ఇది వర్తించనుంది. దీంతో పాటు ప్రసూతి సెలవులు, ఎక్స్గ్రేషియా సదుపాయాన్ని కల్పించింది. ప్రసూతి సెలవులు 180 రోజులు ఉంటాయి. ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు, సాధారణంగా మరణిస్తే 2 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.
ప్రతిపాదించడంపై తమకు అభ్యంతరాలు ఉన్నాయన్నారు.